కానీ అమాయకులైనంత మాత్రాన మమ్మల్ని అవమానించాలనే హక్కు మీకు లేదు కదా.
అవును,
మరి అలాంటిది ఎందుకు వచ్చింది? నోరు జారి మాట్లాడినావా, తెలిసి మాట్లాడినావా, తెలియక మాట్లాడినా? సరే, నోరు జారి మాట్లాడినావా అంటే నాలుగు రోజులైంది, ఎప్పుడో క్షమాపణ చెప్తుండే ఆయన.
నాలుగు రోజులు కాదు మేడం సుజాత గారు, నాలుగు రోజులు కాదు, వారం రోజులు అయింది ఆయన మాట్లాడి.
ఇంటెన్షియల్ గా ఆ?
ఇక ఇప్పుడు కూడా ఇంకో ప్రచారం అయితే వినిపిస్తోంది. సో దీంట్లో గురువు చంద్రబాబు, రేవంత్ రెడ్డికి గురువు చంద్రబాబు కనుక సో పవన్ కళ్యాణ్పై కాంగ్రెస్ మంత్రులతోనే, కాంగ్రెస్ నేతలతోనే, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా కామెంట్ చేయాలని చెప్పి గురువు చంద్రబాబు రేవంత్ రెడ్డికి డైరెక్షన్స్ ఇచ్చిండని కూడా ఒక అంటే సోషల్ మీడియాలో వినిపిస్తుంది. నిజంగా దా అదే అదే ఆ కోణం ఉందని.
అంటే నాకు అర్థం కావట్లేదు ఇట్లాంటివన్నీ గురువులు శిష్యులు అంటే వాళ్ళిద్దరిది కలి కలిసున్న పార్టీ కదండి, వాళ్ళందరిది కలిసున్న కూటమి పార్టీ కదా. ఏమన్నా ఇబ్బందులు అయితే ఆయనకే అవుతాయి కదా, చంద్రబాబు నాయుడికే.
అవును.
మాకొచ్చే నష్టం ఏముంది ఇక్కడ? అయినా కానీ ఒకవేళ అలా అనుకుంటే గనక ముఖ్యమంత్రి గారే మాట్లాడుతుండే డైరెక్ట్ గా, మిగతా వాళ్ళు ఎందుకు మాట్లాడుతుండే?
అంటే
ఫస్ట్ మీరు అన్నట్టుగానే మన సూర్యాపేట ఎమ్మెల్యే మాట్లాడిండు, కాంగ్రెస్ నాయకులు మాట్లాడలే నిజంగా.
అవునవును, బీఆర్ఎస్ మాట్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు స్పందించిన తర్వాత సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ మంత్రులు మాట్లాడుతున్నారు. దీంట్లో చంద్రబాబు రేవంత్ రెడ్డికి డైరెక్షన్స్ ఇస్తున్నారు, అందుకనే కాంగ్రెస్ మంత్రులు కా
అవునండి, ఒకవేళ అట్లా ఉండింటే అట్లా ఉండింటే వాళ్ళెవరో మాట్లాడక ముందు మేమే మాట్లాడుతుంటాం కదా. ఆ వాళ్ళెవరో మాట్లాడక ముందే మా జడ్చర్ల ఎమ్మెల్యే మాట్లాడిండ్రు, మా ఎంపీ మాట్లాడిండు, ఎమ్మెల్సీ మాట్లాడిండ్రు, మంత్రులు మాట్లాడిండ్రు.
అవును అవును మరి
ఈరోజు నేను కూడా మాట్లాడుతున్నా. నాకెవరు డైరెక్షన్ ఇవ్వలేదే మరి. మీరు అడిగారు, నేను లైవ్ లోకి వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నాను. మాకు డైరెక్షన్ ఇవ్వలేదు మరి.
అవును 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 అవును
మాకు కూడా ఏమన్నా డైరెక్షన్లు వస్తాయేమో మరి, మేము కూడా వెయిట్ చేయాలండి.
మేడం.
అలాంటిది ఏం లేదండి. మా మనోభావాలు దెబ్బతిన్నాయి. డెఫినెట్ గా ఒకళ్ళు మాట్లాడారు, ఒకళ్ళు గొంతిప్పారు కాబట్టి డెఫినెట్ గా అందరు కూడా మాట్లాడాలని ఉంటది కదా. మా పార్టీకి మా పార్టీ పార్టీలకు అతీతంగా తెలంగాణ ప్రజల్ని అవమానించారు. తెలంగాణ ప్రజల్ని అవమానిస్తే మమ్మల్ని అందరినీ అవమానించినట్టే కదా.
నేను కూడా
మేము కూడా అందులో భాగస్వాములమే కదా, మేమందరం అందులో భాగస్వాములం కదా.
నేను కూడా నేను కూడా మేడం నేను కూడా నేను కూడా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని మాత్రమే రేవంత్ ద్వారా జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై తెలంగాణలో కాంగ్రెస్ నేతలు మాట్లాడించాలని చంద్రబాబే చెప్తున్నట్టుగా జరుగుతోంది ప్రచారం.
సరే అండి, అది రాజకీయంగా వాళ్ళు ఏమన్నా మాట్లాడుకోనియండి. సోషల్ మీడియాలో నాలుకకి ఎట్లా నరం లేదో, చేతిలో ఫ్రీలో వచ్చే మొబైల్ ఏదన్నా ఉంటే ఏది పడితే అది మాట్లాడిస్తారు కాబట్టి అది రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాం మేమందరం ఈరోజు. తెలంగాణ ప్రజల మనోభావాలు, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం, గతంలో కూడా ఇదే ఆత్మగౌరవం కావాలని కొట్లాడుకున్నాం మనం, తెలంగాణ కావాలని. మళ్ళీ మేము వేరుపడిపోయినాక కూడా మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి మమ్మల్ని అవమానించే విధంగా మాట్లాడితే మాత్రం ఎవరు కూడా ఊరుకోరు అనేది గుర్తుంచుకోండి. ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడినా మా జవాబు ఇదే ఉంటది, పవన్ కళ్యాణ్ మాట్లాడినా జవాబు ఇదే ఉంటది.
వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా ఇదే ఉంటది, ఇంకెవరైనా సామాన్య ప్రజలు మాట్లాడినా ఇదే ఉంటది. ఎవరికైనా ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో అదే విధంగా ఎవరు ఏ క్యాడర్ కి సమాధానం చెప్పాలో ఆ క్యాడర్ సమాధానం చెప్తుంది. కానీ చంద్రబాబు నాయుడు చెప్తే తెలంగాణ ప్రజలు వినేటంత, తెలంగాణ నాయకులు వినేటంత అలాంటివన్నీ ఏం ఉండవండి. ఈ రోజు కాంగ్రెస్
అంటే సుజాత గారు సుజాత గారు ఇంకో ప్రచారం కూడా నడుస్తుంది, ఏపీ సీఎం డైరెక్షన్లోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అంటే చంద్రబాబు డైరెక్షన్లోనే రేవంత్ రెడ్డి నడుస్తున్నాడు అనే ప్రచారం కూడా జరుగుతుంది కదా.
ఒకటి ఆయన వాళ్ళిద్దరు గురు శిష్యులు అయి ఉండొచ్చు, వాళ్ళ ఆయనకి శిష్యరికం అక్కడ చేసి ఉండొచ్చు. కానీ చదువుకున్న చదువుకున్నది ఒకటి, ఉద్యోగం చేస్తున్నది ఇంకో దాంట్లో. ఉద్యోగానికి న్యాయం చేయాలి అని అంటే తన సొంత నిర్ణయం, సొంతంగా తాను ఎదగాలి, ఉద్యోగానికి న్యాయం చేయాలి అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా అనుకుంటే ఈరోజు బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి కూడా టీడీపీ గురు చంద్రబాబు నాయుడు శిష్యుడే ఆయన కూడా.
అవును.
అట్లా అనుకుంటే రకరకాలు అన్ని అందరు పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, అందరు వివిధ పార్టీల నుంచి వివిధ పార్టీలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎవ్వరు కూడా శాశ్వతంగా, కొంతమంది మాలాంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది పెద్ద పెద్ద లీడర్, మేమందరము శాశ్వతంగా ఒక్క పార్టీని నమ్ముకొని ఒక్క జెండాని ఎగరేసిన వాళ్ళం. కానీ చాలా మంది చాలా పార్టీలు మారింది. అట్లా మాట్లాడాలని అంటే వందల మంది మీద నేను కూడా మాట్లాడగలుగుతాను, వందల మంది ఎవరు ఎవరు డైరెక్షన్ లో నడుస్తున్నారో మేము కూడా చెప్పగలుగుతాం. కానీ ఈ డైరెక్షన్లు లేకపోతే ఈ సజెషన్లు లేకపోతే ఎవరో ఆడిస్తుంటే ఆడింది, ఎవరో పీటేస్తే కూర్చోమన్నదో, లేకపోతే ఎవరో కుర్చీలో కూర్చోమంటే కూర్చున్నట్టు, ఎవరో లేవమంటే లేసేది కాదండి. సొంతంగా రేవంత్ రెడ్డి అంచెలంచెలుగా ఎదిగినవాడు, ఆయనకు తెలుసు, ముఖ్యమంత్రి గారికి తెలుసు ఏ ఏం చేయాలనో ఏ విధంగా రాజకీయం చేయాలనో తెలిసి వచ్చి ప్రతిపక్షంలో ఉన్న ఒక మంత్రి పదవి అనుభవించకున్నా, ఒక గవర్నమెంట్ లో ఒక్కసారి కూడా లేకున్నా కూడా ఈ రోజు ముఖ్యమంత్రిగా ఆయన రాణిస్తున్నాడంటే ఎవరు పడితే వాళ్ళు ఎవరు ఎట్లా అంటే అట్లా మాట్లాడొచ్చు. అది నేను ఇందాకనే చెప్పిన నరనేని లాలిక ఖర్చు లేని సోషల్ మీడియా కాబట్టి ఎట్లా పడితే అట్లా మాట్లాడొచ్చు. దానికి సమాధానం కన్నా ఎక్కువగా పరిపాలన ఏ విధంగా చక్కగా నడుస్తుందనే దాని మీద మనం మాట్లాడుకోవాలి. కానీ ఎవరో ఏదో సోషల్ మీడియాలో కామెంట్స్ చేసిండ్రని ఇప్పుడు కాదు కదా, రేవంత్ రెడ్డిని గతంలో నుంచి వాళ్ళు చంద్రబాబు నాయుడు శిష్యుడే అంటారు. ఈ రోజు పరిపాలన చేస్తున్నప్పుడు ఎందుకన్నారండి అంటారు కదా, అప్పుడే అన్నారు పచ్చ జెండాలు, చంద్రబాబు నాయుడు పంపించిన బాణము, చంద్రబాబు నాయుడు వేసిన బాణము అన్నారు. కానీ ఒక పార్టీలో నుంచి ఇంకో పార్టీలోకి వచ్చినంత మాత్రాన ఆ నాయకుడిని తిట్టి రావాలనా? నాకు ఈ రోజు ఉన్నటువంటి వెసులుబాటుకు నేను ఈ పార్టీలోకి వచ్చాను, నాకేం వైరం లేదు, నాకేం మంచిగా అందులోనే ఉంటే నాకు భవిష్యత్తు అనేది ఆ వేరే అన్నట్టుగా అన్నీ చెప్పే వచ్చాడు, క్లియర్ కట్ గా చెప్పే వచ్చాను. నేను అలా తిట్టలేదు కాబట్టి ఆయన డైరెక్షన్ లో నడుస్తున్నాను అనుకోవడం తప్పు అనేది రేవంత్ రెడ్డి గారు ఎప్పుడో క్లియర్ గా ఇచ్చిండ్రు. ఆ పిక్చర్ మన ముందు ఎన్నో వీడియోలు కావాలంటే దొరుకుతాయి. కానీ మళ్ళీ మళ్ళీ దాని గురించి చర్చించి దాని గురించి ప్రస్తావిస్తే దానికి ఇక పనిలేనోళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడడం తప్పించి వాస్తవాలకు దూరం, చాలా వాస్తవాలకు దూరంగా ఉంటుంది.
సుజాత గారు సుజాత గారు.